కుట్ర అంటారేంటి? నాకు అర్థం కాలా. అది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 2 సంఖ్యలో 2 పత్రికలు ఉంటాయి. ఒక సంఖ్యలో పత్రిక రాస్తే మేమేం చేయాలి దానికి? అది ఒకటి గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇంకో విషయం కూడా ఇక్కడ మీతో ప్రస్తావన చేయాలి. గేమ్ ఛేంజర్ సినిమా బాగుందా? రిలీజ్ కాలేదు ఇంకా. కానీ గేమ్ ఛేంజర్ సందర్భంగా ఒక ప్రీ ఈవెంట్ ఫంక్షన్ జరిగింది గోదావరి జిల్లాలో. చాలా అద్భుతంగా జరిగింది, బాగా జరిగింది. వేమగిరి అనుకుంటాను, తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో జరిగింది. చాలా అత్యధిక జనాభా వచ్చారు. ఎందుకంటే రామ్ చరణ్ హీరోగా ఉన్నటువంటి చిత్రం, చాలా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న చిత్రం, దిల్ రాజు దానికి నిర్మాత. దాంతోపాటు Shankar top hero, top director, చాలా జెంటిల్మెన్ లాంటి చిత్రాలు తీసి ప్రజల మన్నన పొందినటువంటి దక్షిణాదిలో గొప్ప డైరెక్టర్. ఏ బ్యూటిఫుల్ మూవీ అవుతుందని అనుకుంటున్నారు. చాలా హై బడ్జెట్ పిక్చర్. దాన్ని వేమగిరిలో మొన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టారు. జనం అద్భుతంగా వచ్చారు, ఎందుకంటే సినిమా వ్యవహారం. దాంతోపాటు game changer, real game changer అంట ఎవరు, పవన్ కళ్యాణ్ గారు రియల్ గేమ్ ఛేంజర్ అంట, ఆయన వచ్చాడు. ఆ సినిమా గేమ్ ఛేంజర్ ఏమో ఈయన పొగిడాడు, ఈయనేమో ఆయన పొగిడారు, ఇద్దరు కలిసి పొగుడుకున్నారు. బ్రహ్మాండంగా జరిగింది, ముగిసింది, వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ పాపం ఇద్దరు యువకులు యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఒకరు మణికంఠ, మరొకరు చరణ్. యమహా బండి మీద వెళుతూ ఏడీపీ రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోయారు. 2 రోజులయ్యింది. ఎవరు పలకరించడానికి వెళ్ళ, పరామర్శించడానికి వెళ్ళ. It is an accident. దానిలో గేమ్ చేంజర్కి ఒరిజినల్ గేమ్ చేంజర్కి సంబంధం లేదు, డూప్లికేట్ గేమ్ చేంజర్కి సంబంధం లేదు, దర్శకుడికి సంబంధం లేదు, నిర్మాతకు సంబంధం లేదు. It is a very pure accident. ఇక్కడ ఒక మాట చెప్పాలి. అదేంటి సినిమా మన పుష్ప 2కి సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఎలాంటి యాక్సిడెంటో వీళ్ళకి సంబంధం లేదు. అది కూడా అంతే సేమ్ నా దృష్టిలో. That is also an accident, this is also an accident. నాకు తెలియగలుగుతానండి పవన్ కళ్యాణ్ గారు, అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, మీరేం చెప్పారు? 27 రోజుల తర్వాత, ఏ 20 రోజుల తర్వాత, 27 రోజుల తర్వాత సాక్షి మన పుష్ప హీరో అరెస్ట్ అయిన 27 రోజుల తర్వాత మీరేం చెప్పారంటే, గోరుతో పోయేది గొడ్డలిగా చేసుకున్నారు, యూనిట్ వెళ్ళి పలకరిస్తే పోయేది కదా, ఎందుకు పలకరించలేదు, ఇది తప్పు కదా అన్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా చెప్పు, 2 రోజులు అయింది కదా, యూనిట్ ఎందుకు వెళ్ళలేదు? కనీసం మీరెందుకు వెళ్ళలేదు? మీ అన్నయ్య గారు కుమారుడే కదా, మీరెందుకు వెళ్ళలేదు? అక్కడ 2 కోట్లు ఇచ్చారు. చనిపోయిన రేవతి కుటుంబానికి 2 కోట్లు ఇచ్చారు. I'm demanding ఆ చిత్ర నిర్మాత, హీరో, యూనిట్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇస్తే నాకు అభ్యంతరం లేదు. ఆ చనిపోయినటువంటి మణికంఠ కుటుంబానికి, రామ్ చరణ్ కుటుంబానికి చెరు 2 కోట్లు సహాయం చేస్తారా లేదా చెప్పని. పాపం రామ్ చరణ్ తండ్రి చిరంజీవి గారి ఫేవరెట్ అంట. ఆయన పళ్ళ వ్యాపారం చేసుకుంటాడు. చిరంజీవి గారి కొడుకు చరణ్ పెట్టుకున్నాడు, ఈయన చరణ్ పెట్టుకున్నాడు. అంత అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు ప్రాణాలు పోయాయి, వారి కుటుంబాలు చేంజ్ అయిపోతున్నాయి, పేద కుటుంబాలు. ఇవ్వండి. ఇవాళ ఏదైతే పుష్ప సినిమాకు సంబంధించి రేవతికి 2 కోట్ల రూపాయలు ఇచ్చారో, ఈ 2 కుటుంబాలకి 2 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక్కొక్కరికి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి, లేకపోతే మీరు ద్రోహులుగా చిత్రీకరించబడతారు. పవన్ కళ్యాణ్ గారు, ఎదుటివారికి చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మనం ఆచరించడానికి మాత్రం నీతులు ఉండవు అనేటువంటి మెసేజ్ని మీరు పంపిన వారు అవుతారని ఈ సందర్భంగా నేను వారికి చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, ఇక్కడ ఆల్రెడీ నిర్మాత ఉన్నటువంటి దిల్ రాజు 5 లక్షలు అనౌన్స్ చేశాడు, చెరొక 5 లక్షలు. అయితే ఈ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్కి క్వైట్ ఆపోజిట్ ఉంది. ఎందుకంటే అది థియేటర్ ప్రిమిసెస్లో జరిగింది, ఇక్కడేమో బయట జరిగాయి, ఆన్ the వేలో జరిగింది.
ఇక్కడ అర్థమైంది, థియేటర్ ప్రిమిసెస్లో జరిగిందా అవుట్ జరిగిందా కాదు. What is the cause of that? ఆ రోజున పుష్ప సినిమా దగ్గరికి పుష్ప హీరో వెళ్ళకపోతే అది జరిగేది కాదు. ఓకే, ఇవాళ వేమగిరిలో ఇది పెట్టకపోతే, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ వీళ్ళు రాకపోతే ఇది జరిగేది కాదు. దానికి దీనికి దూరం ఎంత ఉంది? కాదు. ప్రాణాలు అక్కడ ప్రాణాలే, ఇక్కడ ప్రాణాలే. మీ అభిమానులే మీకోసమే వచ్చారు, వెళ్ళారు. మీకు డబ్బు ఎక్కువ, మానవత్వం ఎక్కువ, తేల్చండి పవన్ కళ్యాణ్ గారు అని అంటున్నా. అదేంటి పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ ఏడీపీ రోడ్లోనంట రోడ్డు దెబ్బతిందంట, అందుకు చచ్చిపోయారని చెప్పాడు. ఇందాక నేను కనుక్కున్నా అక్కడ మా వాళ్ళందరినీ, బ్రహ్మాండంగా ఉందంట రోడ్డు.
మరి రోడ్డు మీద నెట్టేస్తావే మీ దుంపదేగా. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, అయ్యా రోడ్డు మీదకి నెట్టేసి తప్పుకుందాం అనుకుంటున్నావే, నీ అభిమానులు ఇద్దరు చనిపోతే వారి ప్రాణాలకు విలువ ఇవ్వా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు సరిగ్గా వేయలేదు కాబట్టి చనిపోయారంటావా? ఏమిటి అన్యాయం? మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పండుగ సమయానికి ఏ నియోజకవర్గంలో అయినా రోడ్లు గుంటలుగా ఉంటే దానికి బాధ్యత ఆ ఎమ్మెల్యేలు వహించాలన్నాడు. ఇదేనా? మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రోడ్డు సరిగ్గా వేయకపోవటం వల్ల వాళ్ళిద్దరు చచ్చిపోయారంట. అదో సామెత నారా శర్మ గారు, చేప చేప ఎందుకు అనలేదంటే ఎక్కడ దాకా వెళ్ళిందో మళ్ళీ వైసీపీకి కూర్చారు తీసుకొచ్చి. మీ దుంపలు లేక 7 మాసాలైనా ఇంకా పద్యానికి వైసీపీ వైసీపీ అంటారండి అయ్యా బాబు. పద్యానికి వైసీపీ, కరెంట్ ఛార్జీలు వైసీపీ, అమ్మఒడి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి మాటలు మాట్లాడేది. 7 మాసాలు అయిపోయింది మీకు అధికారంలోకి వచ్చి, ఇంకా ఇదే పాట పాడటానికి మీకేమి షై అనిపించట్లేదు, సిగ్గు అనిపించట్లేదు. వాస్తవాలు గమనించండి. నేను మరొకసారి I'm reiterating the demand. Pushpa cinema దగ్గర యాక్సిడెంటే, గేమ్ చేంజర్ దగ్గర యాక్సిడెంటే, ఇక్కడ ఒక ప్రాణం, అక్కడ ఒక ప్రాణం, ఇక్కడ 2 ప్రాణాలు, అక్కడ 2 కోట్లు ఇప్పించారు. ఇక్కడ కూడా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి 2 కోట్లు చొప్పున ఇద్దరికి, ఆ కుటుంబ సభ్యులకి, పేదవారికి 2 2 4 కోట్లు ఇప్పించేదాకా మేము సహించమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. లేకపోతే మీరే దెబ్బతింటారు, మీ మాటలు మీరే ఆచరించలేదన్ను. మీ దగ్గరికి వచ్చేటప్పటికి అది వేరు, ఇది వేరండి, అది వేరు. అదేమో సినిమా దగ్గర జరిగింది కదండి, ఇదేమో ఏడీబీ రోడ్ దగ్గర జరిగిందండి, ఇది ఎగ్గొట్టేద్దాం. అక్కడ ప్రాణాలు కాదు, ఇక్కడ ఈ ప్రాణాలు కాదు, అక్కడే ప్రాణాలు. దీని అన్నిటికీ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకోవలసింది ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సినిమా హీరో, అభిమానుల కోసం బాగా కృషి చేసే వ్యక్తి అని పేరు తెచ్చుకున్నాడు అనుకుంటున్నారు. ఇప్పుడేదో తేలిపోవాలా. 2 కోట్లు ఇవ్వకపోతే అన్యాయం, ఇస్తే శభాష్ మెచ్చుకుంటా. నేను కూడా శభాష్ అని చెప్తా నిర్మాతలకి, చరణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ ప్రభుత్వానికి వారు భలే చేశారు, తెలంగాణతో ఈక్వల్గా చేశారు, శభాష్ అని చెప్తా. ఓకే,
ఈరోజు హైకోర్టుకి వెళ్ళారు.
హైకోర్టుకి వెళ్ళాం.
ఏం ఏం వాదించారు?
హైకోర్టుకి వెళ్ళిన దాని మీద
ఏం లాయర్ డ్రెస్ వేశారట?
నేనేం వాదించలేదు, మీ అందరికీ తెలుసు. నేను I have given 5 complaints against the accused on November 19th. పోలీసులు కేసు రిజిస్టర్ చేయాల. తర్వాత మళ్ళీ ఎస్పీ గారికి ఇచ్చాను 25వ తారీఖున, same representation, even then register చేయాల.
హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు, రిట్ ఆఫ్ మ్యాండమస్. ఎవరైతే తమ డ్యూటీని నిర్వర్తించలేదో వారి మీద యాక్షన్ తీసుకోమని. అప్పుడు ఏమి యాక్షన్ తీసుకోవాలా? ఎప్పుడైతే రిట్ పిటిషన్ 3వ తారీఖు నెంబర్ అయ్యి 6వ తారీఖుకి బెంచ్కి వస్తుంది థర్డ్ కోర్టుకని అనౌన్స్ అవ్వగానే అప్పుడు పోలీసు వారికి చట్టం గుర్తొచ్చింది. అప్పుడు పోలీసు వారికి పని చేయాలని అప్పుడు కలిగింది. అప్పుడు దాకా పని చేయలే. 19వ తారీఖు నుంచి మొన్న 3వ తారీఖు వరకు పని చేయలే. ఎన్ని రోజులు అక్కడ 19 నవంబర్ 19 ఒక నెల ఇప్పుడు దాకా పని చేయలే. సుమారుగా 60 కాదు 50 రోజులు పైచీలకు వారికి చట్టం గుర్తురాల. ఎప్పుడైతే హైకోర్టు న్యాయస్థానానికి వెళ్ళి నేను రిట్ పిటిషన్ ఫైల్ చేశానో అప్పుడు కదలికి వచ్చింది. ఏమంటే పోలీసు వారు ఫోన్ చేశారు, అయ్యా మీ రిట్ పిటిషన్లో పెట్టిన 5 కేసులు రిజిస్టర్ చేస్తామని చెప్పారు. శభాష్ మంచిదే అని చెప్పారు. 4 రిజిస్టర్ చేశారు, ఒకటి రిజిస్టర్ చేయలే. అది కూడా మీకు చెప్పాలి. అంటే కొన్ని పరదలు దాటి నేను మాట్లాడలేను, ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి. వాళ్ళు రిజిస్టర్ చేసినటువంటి ఎఫ్ఐఆర్స్ మీకు చూపిస్తా. 5 ఎఫ్ఐఆర్లు నాకు పంపించారు నా వాట్సాప్లో. They send the FIRs. దీనిలో చిత్రం ఏంటంటే ఒక ఎఫ్ఐఆర్లో పేరు చెప్పాల. ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, ఎఫ్ఐఆర్లో అన్నోన్ అని రాశారు, అన్నోన్ పర్సన్ అని రాశారు. ఒకటేమో వెంగళరావు ఫ్రమ్ ఘర్షణ టీవీ, ఒకటేమో అన్నోన్ అక్యూజ్డ్. అక్యూజ్డ్ ఎవరో తెలియదు అంట వాళ్ళకి. నేను ఇచ్చే కంప్లైంట్లో క్లియర్గా మీరు తెలుసుకోవాలి, క్లియర్గా నేను ఇచ్చా. అయ్యా ఈ అయ్యన్న పాత్రుడు ఆయన ఈ ట్వీట్ చేశాడు నా మీద అసభ్యంగా అని నేను ఇచ్చా. అక్కడ అన్నోన్ పర్సన్ అయ్యన్న పాత్రుడు గారి మీద కేసు బుక్ చేయడానికి వాళ్ళకి మనస్కరించలా. ఇది this is the tweet, photo సహా ఉంది అయ్యన్న పాత్రుడు. ఇది కూడా ఇచ్చాడు నేను పోలీసు వారికి. ఇది రిజిస్టర్ చేసిన కంప్లైంట్లో కాగితమే నా వాళ్ళు పంపించింది. పైన అయ్యన్న పాత్రుడు ఉంది కదా, కింద ట్వీట్ చేశాడు, చూశారు కదా. ఇక్కడ అన్నోన్ పర్సన్ అంట. అయ్యన్న పాత్రుడు గారిని గుర్తుపట్టలేకపోతున్నారు వాళ్ళు. అన్నోన్ పర్సన్ ఇచ్చారు అంటే అమ్మో అయ్యన్న పాత్రుడు గారి మీద కేసు బుక్ చేస్తే ఏమైపోద్దో మా ఉద్యోగాలు అని భయపడుతున్నారు పోలీసు వారు. ఒకటి. రెండోది ఇంకో కంప్లైంటు అది రిజిస్టర్ చేయలే. దాన్ని కూడా రేపు 4 వారాల తర్వాత కోర్టు వారు నాకు టైం ఇస్తారు. ఆ రోజున I will submit my argument before the honourable high court. దాన్ని కూడా తప్పనిసరిగా చట్ట ప్రకారంగా ఫైట్ చేస్తామని కూడా చెప్తున్నా. ఇది చూడండి, నారా లోకేష్ ఈయన పోస్ట్ చేశాడు.
ఈయన మీద కంప్లైంట్ ఇచ్చా, అది కాము ఊరుకున్నారు. అమ్మో, నారా లోకేష్ మీద కేసు బుక్ చేయటమా? ఆయన తప్పు చేసినా ఆయన మీద కేసు బుక్ చేయడానికి లేదు, ఆయన ముఖ్యమంత్రి గారి కుమారుడు, ఆయన మీద చట్టం వర్తించదు అని అనుకుంటున్నారు పాపం పోలీసు వారు. వర్తించే విధంగా చేస్తాం. చట్టం ముందు నారా లోకేష్ అయినా, చట్టం ముందు నారా చంద్రబాబు నాయుడైనా, చట్టం ముందు అయ్యన్న పాత్రుడైనా ఒక్కటే అని నిరూపించేంత వరకు ఈ న్యాయ పోరాటం జరుగుతుందని కూడా చెప్పదలుచుకున్నా. ఈ న్యాయ పోరాటంలో నేనే కోర్టు వారి దగ్గరకు వెళ్ళి నాకు తెలిసిన భాషలో నేను ఆర్గ్యూ చేసి కోర్టు వారి ద్వారా న్యాయం పొందే ప్రయత్నం చేస్తాను. కోర్టు వారు డేట్ ఇచ్చిన ద్వారా.